పెద్ద సైజు బ్లౌజు మెజర్మెంట్ ప్రకారము బ్లౌజ్ కట్ చేయాలనుకుంటున్నారా? ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, బాగా అర్థమవుతుంది బిగినర్స్కి. ఇలా నేనైతే పైపింగ్, ఇన్విజిబుల్ పైపింగ్ ఇచ్చాను, చిన్న పఫ్ ఇచ్చాను అనమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది బాగా. యూ షేప్లో మనకు నెక్ మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం ఎలా బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసేది అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది.
Hi friends, welcome back to our channel. నేనైతే పెద్ద సైజ్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసేదైతే చూపిస్తాను. ఓపెన్ సెట్ సైడ్ క్లోజ్ మన వైపు పెట్టేసుకుంటాం కదా, ఇలా పెట్టాలన్నమాట. ఇలా క్లోజ్ మన వైపు ఉండేటట్టు చూసుకొని ఒక లైన్ అయితే డ్రా చేయాలి. ఎందుకంటే ఎగుడు దిగుడు ఉంటుంది కదా క్లాత్, దానికోసం అన్నట్టు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అయితే తీసేసుకుంటాము. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఎగుడు దిగుడు ఉంటుంది కదా లైనింగ్ కాబట్టి దీన్ని కట్ చేయాలన్నమాట.
ఇక్కడ కట్ చేసాం కదా, ఇప్పుడు నేనైతే కుట్టానండి బ్లౌజు. మళ్ళీ ఈ మెజర్మెంట్ ప్రకారమే కుట్టమన్నారనమాట. ఇప్పుడు నడుము లూజు ఎంత ఎంత అనేది ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి వదిలేయాలి. ఐ పట్టి అంటాం కదా, ఐ పట్టి వదిలేసి కొలుసుకోవాలి. మనకి ఎంత ఉంటే అంత దాన్ని ఫోర్ తోటి డివైడ్ చేసేసుకోవచ్చు. లేకపోతే టేప్ ఫోల్డ్ చేసి ఫోర్ ఫోల్డింగ్ అయితే మనకు నడుము లూజు వచ్చేస్తుంది. నేను కాజా పట్టి వదిలేసిన తర్వాత థర్టీ సెవెన్ వచ్చిందనమాట. థర్టీ సెవెన్ ఫోర్ తోటి డివైడ్ చేసేసుకోవాలి. బై ఫోర్ వేసేసుకొని ఫోర్ తోటి డివైడ్ చేసేసుకుంటే four nine thirty six, one inch two lines వస్తుంది. అంటే మనకు తొమ్మిది పావు వచ్చేసింది అనమాట నడుము లూజు. పెద్ద సైజు కిందకే వచ్చేస్తుంది. వన్ ఇంచ్ డాట్స్ కోసం, టూ ఇంచెస్ ఖర్చు కోసం. పెద్ద సైజు బ్లౌజ్ కట్ చేయాలంటే కొంచెం ఆలోచిస్తూ ఉంటాం కదా, సెట్ అవుతుందో లేదో అనేసి. ఈ వీడియో అయితే చూసేసేయండి. బ్యాక్ పార్ట్ వరకు అయితే చూపిస్తాను, ఫ్రంట్ పార్ట్ మళ్ళీ వేరే వీడియోలో. నెక్ కూడా కొలవాల్సిన అవసరం లేదు. ఖర్చు వదిలేసి మనము నడుము పట్టేసుకొని ఇలాగా నెక్ ఉంటుంది కదా, ఒక పావు ఇంచి నేను ఖర్చు కోసం అయితే తీసేసుకున్నా. పైపింగ్ వేయాలనుకుంటున్నా నేను ఈ బ్లౌజ్కి. ఇప్పుడు ఇది వచ్చేసి బ్యాక్ డాట్స్ పట్టేసుకొని ఖర్చు వదిలేసి, కొంచెం కనిపించలేదు మీకు పైన ఫ్రెండ్స్, ఈ ఖర్చు వదిలేసి మెయిన్ దాట్కు ఖర్చు కోసం ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నాకు ఫిఫ్టీన్ అండ్ హాఫ్ వచ్చేసింది అనమాట, ఖర్చులతో సహా ఫిఫ్టీన్ అండ్ హాఫ్ వచ్చేసింది. అంటే మనం కుట్టేటప్పటికి ఫోర్టీన్ అండ్ హాఫ్ మెయిన్ కొలతలు అనమాట బ్లౌజు. ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ అండ్ హాఫ్ను ఇలా మార్కింగ్ మార్కింగ్ వేసేసుకుంటూ వెళ్ళండి. లాస్ట్ ఇలా వేసుకోవడం వల్ల మనకు క్లాత్ అనేది సమానంగా వచ్చేస్తుంది, ఎగుడు దిగుడు రాకుండా. హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కంపల్సరీ కింద తీసేసుకున్నా నేను. ఇప్పుడు మాకు బాక్స్ టైప్లో గీసేసుకుంటే మనకు కరెక్ట్గా బ్లౌజు మన కొలతలు అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా తీసేసుకోండి. ఎల్బో హ్యాండ్స్ ఇలా ఉన్నాయనుకోండి పెద్ద సైజుకి మీటర్ పావు అయితే కంపల్సరీ పడుతుంది ఫ్రెండ్స్. మనకు హెమ్మింగ్ పట్టి అది ఇది ఉంటుంది కదా. ఇప్పుడు నాకు nine and half neck length వచ్చేసింది. అయితే ఇది డీప్ కిందకే వచ్చేస్తుంది.
నైన్ అండ్ హాఫ్ కాబట్టి డీప్ కిందకే వచ్చేస్తుంది. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఉక్స్ పట్టిది కొలుసుకోవాలి. చెస్ట్ లూజ్ చంక నుంచి ఇలా కొంచెం లాగినట్టు పట్టేసుకుంటే టెన్ అండ్ హాఫ్ ఉందన్నమాట chest loose. Ten and half అంటే మనకు ఫార్టీ టూ సైజ్ అనమాట. ఫోర్ తోటి మనం చేసేసుకుంటే ఫోర్ టెన్ the forty వస్తుంది కదా. ఫోర్ హాఫ్లు వచ్చేసి two inches, forty two size chest loose.
ఇప్పుడు ఫార్టీ టూ సైజు వచ్చింది కదా, పెద్ద సైజు కిందకి వచ్చేస్తుంది ఫార్టీ టూ కాబట్టి. ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలి, మనం చంక డౌన్ ఎంత తీసుకోవాలి అనేది మెజర్మెంట్ ప్రకారము. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు మార్కింగ్ వేసేసుకుందాము. ఫోల్డింగ్ నుంచి టెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, టూ ఇంచెస్ ఖర్చు కోసము ఆల్రెడీ బాక్స్ గీసాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఈ చంక చంక డౌన్ కోసం ఇలా ఖర్చు వదిలేసి ఈ ఖర్చు కుట్టు దగ్గర ఒకటి పైకి ఒకటి తీసేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ కూడా మనకు సిక్స్ ఇంచెస్ వరకు సిక్స్ ఇంచెస్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాను నేను. ఫైవ్ అండ్ హాఫ్ సరిపోతుంది పెద్ద సైజ్ అయినా కూడా. ఇప్పుడు మెజర్మెంట్ ప్రకారమే నెక్ పెట్టాలనుకోండి, ఈ నెక్కును ఇలా బాగా సెట్ చేసుకోండి. ఇక్కడ ఫోల్డింగ్ నుంచి ఈ ఫోల్డింగ్ బ్లౌజ్ పెట్టేసి ఇలా నెక్ చూడండి బాగా యూ షేప్ వచ్చింది మంచిగా. ఇలా లాగినట్టు షోల్డర్ దగ్గర లాగినట్టు పట్టేసి షోల్డర్ దగ్గర కొంచెం కనిపించలేదు కదా, ఖర్చు వదిలేసి పెట్టేసుకోండి బ్లౌజు. ఖర్చు వదిలేసిన తర్వాత పెట్టేసుకొని ఇలా మార్కింగ్ అయితే దాని అమ్మటి గీసేసుకోండి. ఇది ఆల్రెడీ హెమ్మింగ్ వేసి ఉంటుంది కాబట్టి మనం ఖర్చు యువతలకు తీసేసుకోవాలి. ఇది ఖర్చుతో సహా ఇలా వచ్చేసింది. ఖర్చు లోపలికి తీసేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి మళ్ళీ నెక్ వెడల్పు అవుతుంది. ఇప్పుడు ఇది ఒరిజినల్ది అనమాట. లోపలికి ఖర్చు కోసం మనము లోపల తీసేసుకోవాలి. ఇది కొంచెం షేప్ ఇలా వచ్చేస్తుంది చూడండి. మనం ఖర్చు ఇక్కడికి వచ్చేసింది కదా, నార్మల్గా ఖర్చు మనము వదిలేసుకొని కట్ చేసుకోవాలి మనం కుట్టేటప్పటికి. అలా లాస్ట్ వరకు కట్ చేసామనుకోండి నెక్ వెడల్పు అవుతుంది మళ్ళీ. అలా కాకుండా ఖర్చు కోసం ఆ ఖర్చు వదిలేసి నెక్కు దగ్గర మళ్ళా కుట్టు దగ్గరికి ఖర్చుకి కంపల్సరీ పెట్టేసుకోవాలి కదా. ఇలా సెట్ చేసుకొని చూసుకుంటే ఫైవ్ అండ్ హాఫ్ అయితే కరెక్ట్గా వచ్చేసింది మెజర్మెంట్ ప్రకారమైన నేను తీసుకున్న ప్రకారమైన. ఈమెకి దిగుడు భుజాలు కాబట్టి మనకు నెక్ అంత వెడల్పు అవసరం లేదండి. నెక్ షోల్డరు ఇది ఫైవ్ అండ్ హాఫ్ కింద తీసేసుకొని ఇప్పుడు సిక్స్ ఇంచెస్ వరకు హ్యాండ్ డౌన్ వచ్చింది కదా, చంక డౌను. ఈ చంక డౌన్కి ఒక మార్కింగ్ ఎల్ షేప్లో గీసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ రౌండ్ను బట్టి చంక డౌన్ కూడా మారుతూ ఉంటుంది. ప్రతి ఒక్క పెద్ద సైజు బ్లౌజ్కి సిక్సే తీసుకోవాలనేది ఏమి ఉండదండి, హ్యాండ్ రౌండ్ని బట్టి మారుతూ ఉంటుంది అనమాట. నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు చంక రౌండ్ని బట్టి మారుతూ ఉంటుంది. ఇలా మూల వచ్చేసి వన్ అండ్ హాఫ్ తీసుకున్న, ఇక్కడ ఖర్చు కోసం టూ ఇంచెస్. ఈ మూల వన్ అండ్ హాఫ్ తీసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ తోటి నేను డ్రా చేసేస్తున్నా. ప్రతిసారి కర్వ్ స్కేల్ అవసరం లేదండి. ఇలా హ్యాండ్తో డ్రా చేసుకోవడం వల్ల మనకు అలవాటు అయిపోతుంది, ఎక్స్పీరియన్స్ కూడా వచ్చేస్తుంది అనమాట. హ్యాండ్ రౌండ్ వచ్చేసి నైన్ ఇంచెస్. ఈ నైన్ ఇంచెస్ మనకు ఉందా లేదా చూసుకుంటే నాకు ఇక్కడ చూడండి నైన్ అండ్ హాఫ్ వరకు వచ్చిందనమాట. అంటే హ్యాండ్ డౌన్ సిక్స్ పెట్టాం కదా, ఒక పావు ఇంచ్ అయితే తగ్గించుకోవాలి. అదే వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉందనుకోండి హాఫ్ ఇంచ్ తగ్గించుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఈ పావు ఇంచుని ఇలా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా సిక్స్ ఇంచెస్ పెద్ద సైజు కాబట్టి సిక్స్ ఇంచెస్ పెడితే మనకు కొంతమందికి సెట్ అవుతుందండి, కొంతమందికి సెట్ కాదు. ఇంకా చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే ఇలా సెట్ చేసుకోవాలి. బిగినర్స్కి బాగా అర్థమవుతుంది ఈ వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు సరిపోతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. నైన్ ఇంచెస్ కరెక్ట్గా రావాలన్నమాట. మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండాలంటే మనకు చంక రౌండ్ అయితే కరెక్ట్గా ఉండాలి. లేకపోతే ఒక్కసారి తక్కువ ఉన్నదనుకోండి మనకు ఫిట్ అయిపోతుంది చంక దగ్గర, అదే ఎక్కువ ఉంటే లూజ్ వచ్చేస్తుంది అనమాట.
అందుకని చెప్పేసి నేను హాఫ్ ఇంచి ఎక్కువ ఉంది కాబట్టి పావు ఇంచి తగ్గించాను. ఇక్కడ ఖర్చు వదిలేసి చూసుకున్నా కూడా, నేను ఖర్చు వదలకుండా చూశాను కదా, ఇప్పుడు ఖర్చు వదిలేసి చూసుకున్నా కూడా మనకు నైన్ ఇంచెస్ అయితే రావాలి. మనం కుట్టేటప్పటికి ఇలా వచ్చేస్తుంది కదా, నైన్ ఇంచెస్ వచ్చేసేసింది కరెక్ట్గా. ఇప్పుడు ఎక్కడ మనకు ఫిట్టింగ్ అనేది ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్న, చంక డౌన్ వచ్చేసి ఐదు ముక్కల వరకు తీసుకున్నా. ఇక్కడ డాట్స్ కూడా చూడండి, మనకి ఎంత ఉందా, మీకు ఎంత ఉన్నా కూడా ఇలా ఫోల్డ్ చేసేసేయండి, సగానికి డాట్స్ వేయాలన్నమాట.
నేను పెద్ద సైజు కాబట్టి ఫోర్ అండ్ హాఫ్ అయితే లెంత్ తీసుకున్నా. కొంచెం చిన్న సైజులకు అయితే ఫోర్ ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ చేసి ఇలా డ్రా చేయాలి. ఇప్పుడు బ్యాక్ డాట్ కూడా అయిపోయింది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ క్రాస్ అయితే కొంచెం తీసుకోండి, హాఫ్ ఇంచ్ వరకు తీసుకుంటే మనకు ఫిట్టింగ్ అయితే బాగుంటుంది అనమాట. ఇప్పుడు నెక్ వరకు చూడండి, మనకు మెజర్మెంట్ ప్రకారమైన నెక్ మంచిగా యూ షేప్లో అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఈమెకు బ్లౌజులు నేను కొత్త వాళ్ళైనా నాకు ఇచ్చిందండి, బాగా సెట్ అయినాయి అనమాట. ఇలా కొంచెం క్రాస్ తీసాను నెక్ దగ్గర ఒక టూ లైన్స్ తీసుకోవడం వల్ల మనకు షోల్డర్ దగ్గర పట్టేసినట్టు మంచిగా ఉంటుందన్నమాట. ఇలా కట్ చేసుకోవాలి. మీకు బిగినర్స్కి అయితే చంక రౌండ్ తక్కువ ఉందా ఎక్కువ ఉందా అనేది మీకు ఈ వీడియోలో అయితే క్లారిటీగా అయితే చెప్పాను ఫ్రెండ్స్. తక్కువ ఉంటే ఎలా చేసుకోవాలి, ఎక్కువ ఉంటే ఎలా చేసుకోవాలి.
చంక డౌన్ ఎలా మార్చుకోవాలనేది ఈ వీడియోలో అయితే బిగినర్స్కి బాగా యూజ్ అవుతుంది.
ఇలా ఫాలో కాండి, మీకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కొత్త వారైనా ఒకటికి రెండు సార్లు చూసామనుకోండి, టక్స్ అయితే ఇచ్చేసుకోండి. మనం ఎక్కడైతే మార్కింగ్ ఉంటుందో అక్కడ టక్స్ ఇచ్చేసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Okay friends, bye.